హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు జగదాత్రి సీరియల్లోనే జేడీ కేడీ ఇద్దరు కలిపి కౌశికి ఇంటికి వస్తారు, మీనన్ సాక్ష్యాలన్నింటినీ టీవీలో ప్రసారం చేయడానికి. కౌశికి గారు అని కౌశికి అని పిలుస్తారు జేడీ కేడీ. కౌశికి వాళ్ళ బాబాయ్ యువరాజ్, కౌ నిషి, వైజయంతి అందరూ కలిపి వస్తారు. ఏంటి అనుకొని అప్పుడు పదండి టెలికాస్ట్ చేయడానికి వెళ్దాము టీవీ స్టేషన్కి అని చెప్పి అంటారు. దానికేమో కౌశికి ఇప్పుడు నేను రాలేను అని అంటుంది. దేనికి అని అంటే మీరు ఇచ్చిన ఆధారాలన్నీ ఎవిడెన్స్ అంతా పోయింది అని చెప్పి అంటుంది. దానికి ఒక్కసారిగా జేడీ కేడీ ఇద్దరు కలిపి షాక్ గురవుతారు. ఏంటి అంటున్నారు అని చెప్పి, ఎవరు దాన్ని కాజేశారు అని చెప్పి చెప్తుంది. దానికి వెనకతలున్న యువరాజ్, నిషి, వైజయంతి అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు ఏమీ తెలియనట్టుగాను. అప్పుడు కేడీ అంటారు, మేము మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తాం కౌశికి గారు, ఆ తర్వాత వస్తాం, ఈలోపు ఎవిడెన్స్ని మాకు ఇవ్వాలి, లేకపోతే మీరైనా సరే స్టేషన్కి రావాలి అని చెప్పి అంటాడు. దానికి ఒక్కసారిగా కౌశికి భయపడిపోతూ కేడీ కాస్త చూస్తూ ఉంటుంది. జగదాత్రి కూడా ఒకసారిగా షాక్ గురవుతుంది. తర్వాత ఏం జరుగుతుంది?